మనం ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి చూద్దాం. మన బండికి కూడా కొంచెం ఛార్జింగ్ తక్కువ ఉన్నది, ఇది 70% పెట్టాలట. మన సబ్స్క్రైబర్లు చాలామంది అడిగిరు అన్నట్టుగా హైపర్ చార్జర్ కాడ వీడియోది, హైపర్ చార్జర్ కాడ వీడియోది అని. ఇప్పుడు మనం ఇక్కడ ఈ పైన ఏలుతోటి మన ఫింగర్ తోటి ఇది ప్రెస్ చేయాలి, ఇట్లా వస్తుంది. 60 ఏమో ఉంది, ఇదేమంటారు 70 ఎక్కుతుందట. ఇప్పుడే మనకు హైపర్ చార్జర్ అయితే ఇప్పుడు హైదరాబాద్ సిటీ మొత్తంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీ.
అన్ని ఫ్రీనే, అన్ని ఫ్రీ.
ఇప్పుడు మనకు
ఓలా సెంటర్లో ఫ్రీనే. బట్ అక్కడ మీ ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది, హైపర్ ఛార్జింగ్ లేదు. ఎక్కడెక్కడ Ola సోర్స్ ఇది హైపర్ ఛార్జ్, తర్వాత ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది.
ఇప్పుడు ఇది ఫాస్ట్ ఛార్జింగ్, ఇప్పుడు హైపర్ ఛార్జింగ్ కదా.
ఇక్కడ home kit charger, portable charger,
okay,
3 types ఉంది. ఇప్పుడు మీరు ఓలా సెంటర్కి వెళితే అక్కడ మీ ఫాస్ట్ చార్జర్,
ఫాస్ట్ చార్జర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పాయింట్ అయితే మనకు నార్మల్గా బయట అయితే మొత్తం హైపర్ చార్జర్లే ఉన్నాయి, మొత్తం హైపర్ చార్జర్లే ఉన్నాయి, హైపర్ చార్జర్లే.
హైపర్ చార్జర్ పెట్రోల్ బంక్లో ఉండే అన్ని హైపర్ చార్జర్స్.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఓలా హైపర్ చార్జర్ చూపిద్దామని వచ్చినాం ఫ్రెండ్స్. ఇవాళ తప్పకుండా లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఈ చార్జర్ పాయింట్ కాడికి వచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఓలా హైపర్ చార్జర్ ఆల్రెడీ ఒక అన్న ఆడ మొత్తం ఛార్జింగ్ పెట్టిండు. ఇక రెండు అయితే మనకు ఈ ఛార్జింగ్ గన్నులు ఉన్నాయి. ఈ బ్రదర్ పెట్టిండు. ఓకే, బ్రదర్తో మాట్లాడదాం, మీకు చాలా విషయాలు అనేది. Hi brother, ఏం పేరు?
Hi bro, Gangesh.
Rangesh, Gangesh.
Gangesh
Okay అన్న, ఎన్ని రోజులు బండి తీసుకొని?
1.5 years అయిపోయింది.
1.5 ఇయర్ అవుతుంది. ఏంది ఇది మోడల్ ఏంది?
S1 Pro
S1 Pro. Okay, ఇప్పుడు అంటే ఎన్ని కిలో వాట్ బ్యాటరీ ఇందులో?
3.5 kilowatt.
3.5. అంటే ఇప్పుడు ఛార్జింగ్ అంటే ఎన్ని గంటలు ఎక్కుతుంది?
ఇది మనం 18% చార్జెస్ 18 మినిట్స్లో మనకు 50% అవుతుంది హైపర్ చార్జ్లో.
15 హైపర్ చార్జర్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 80% కానీకి ఏమంటారు, 1 అవరా?
1 అవర్ ఇది ఛార్జ్ అవ్వదు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు నార్మల్గా ఇంట్లో పెట్టినప్పుడు చార్జర్ ఎంతసేపు ఎక్కుతుంది?
10% పెట్టినాను, ఓ 30 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు 40% ఉంది.
ఓకే.
అబోవ్ 70 ఇది ఛార్జ్ ఎక్కదు, auto cut off 70%.
ఓ
So మీకు 45 మినిట్స్లో ఆల్మోస్ట్ 75% ఛార్జ్ అవుతుంది అంతే.
ఆహా, అంతేనా? 45 మినిట్స్లో 75 చార్జర్ అయిపోతుంది. అంటే దీంట్లో ఈ లెక్కన చూస్తే మనం ఒక 1 అవర్లో పూర్తి అయిపోతుంది ఆల్మోస్ట్.
70% ఆల్మోస్ట్. హోమ్ ఛార్జెస్లో మీరు 100 చేసుకోవచ్చు, హైపర్ ఛార్జర్లో మీకు 75 మ్యాక్సిమం
అంటే 1 అవర్లో ఫుల్ అయిపోతుంది, ఫుల్ ఛార్జ్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే. ఏమంటారు ఇప్పుడు ఇది, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఇప్పుడు ఎట్లా అన్నట్టు ఇది?
జస్ట్ అది ఉన్నాయిగా, అది మన ప్లగ్ ఇన్ చేసి ఇక్కడ ఇన్సర్ట్ చేయాలి అంతే.
అంటే ఫ్రీయా ఇది?
ఫ్రీనే, ఫ్రీనే, ఫ్రీ.
ఫ్రీయా?
ఇంకా చార్జ్ చేయలేదు, టిల్ 1 ఇయర్ ఫ్రీ అని చెప్పినారు.
ఈ క్యూ
సో
అచ్చా, ఇప్పుడు మన హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఆల్మోస్ట్ 10-20 ప్లేస్లో ఉన్నాయి హైపర్ చార్జెస్.
అంటే ఇప్పటివరకు నువ్వు ఎక్కడెక్కడ పెట్టినావు?
ఇక్కడ మన ఈ చార్జర్ పాయింట్ ఉంది, ఇంకొకటి కూకట్పల్లిలో ఉంది, సెకండ్ ఇంకోటి సికింద్రాబాద్లో ఒకటి ఉంది, తర్వాత యశోద హాస్పిటల్ ఆపోజిట్లో ఒకటి ఉంది, గచ్చిబౌలిలో ఒకటి ఉంది.
కూకట్పల్లి.
ఇదన్నీ నేను చార్జ్ చేసినాను ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ హైదరాబాద్ చుట్టేసినావు.
అవును,
ఓకే. ఇప్పుడే మనకు హైపర్ చార్జర్ అయితే ఇప్పుడు హైదరాబాద్ సిటీ మొత్తంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీ.
అన్నీ ఫ్రీనే, అన్నీ ఫ్రీ.
ఇప్పుడు మనకు
ఓలా సెంటర్లో ఫ్రీనే, బట్ అక్కడ మీ ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది, హైపర్ ఛార్జింగ్ లేదు. ఎక్కడెక్కడ ఓలా సోర్స్, ఇది హైపర్ ఛార్జ్, తర్వాత ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంది, ఇక్కడ home kit charger, portable charger,
ఇప్పుడు ఇది ఫాస్ట్ ఛార్జ్, ఇప్పుడు హైపర్ ఛార్జింగ్ కదా. Okay,
3 types ఉంది. ఇప్పుడు మీరు ఓలా సెంటర్కి వెళితే అక్కడ మీ ఫాస్ట్ చార్జర్,
ఫాస్ట్ చార్జర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పాయింట్ అయితే మనకు నార్మల్గా బయట అయితే మొత్తం హైపర్ ఛార్జర్లే ఉన్నాయి, మొత్తం హైపర్ ఛార్జర్లే ఉన్నాయి, హైపర్ ఛార్జర్లే.
హైపర్ చార్జర్ పెట్రోల్ బంక్లో ఉండే అన్ని హైపర్ చార్జర్స్.
ఇప్పుడు ఈ QR code ఇది ఎందుకు పెట్టిరు?
ఇది వచ్చి ఫీడ్బ్యాక్, ఫీడ్బ్యాక్ ఎందుకోసం,
అచ్చా అచ్చా, మనం ఇది మొత్తం ఫీడ్బ్యాక్ ఇవ్వడానికే ఇక్కడ.
బట్ ఇది ఇక్కడ ఒక పాయింట్ వర్క్ అవ్వలేదు. సో అన్ని పెట్రోల్ బంక్లోనూ ఒక్కొక్క పాయింట్ వర్కౌట్ లేదు, రిపేర్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఒకటి నడుస్తుంది, ఒకటి నడుస్తలే.
ఒకటి రిపేర్ ఆల్మోస్ట్ అన్ని పెట్రోల్ బంక్లో ఇదే కేసు. మనం ఫీడ్బ్యాక్ ఇస్తే వాళ్ళు రిపేర్ చేసి ఇస్తారు.
Okay okay okay.
దానికోసం QR sticker.
ఇప్పుడు ఓలా బండి గురించి నువ్వు ఎక్స్పీరియన్స్ ఒకసారి. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మొత్తం ఇప్పటి వరకు?
1.5 ఇయర్స్ అయిపోయింది.
1.5 ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఇది ఒక టైం 75% ఛార్జ్, 70 ఛార్జెస్ ఉంటే ఆల్మోస్ట్ 100 కిలోమీటర్ వెళ్తుంది నార్మల్ మోడ్లో.
అంటే ఇప్పుడు 100 ఛార్జింగ్ పెట్టినాం అనుకో, ఎప్పుడైనా అంటే టెస్ట్ అంటే
సరే ఓకే, 100 ఛార్జ్ చేయకూడదు, బట్ 95 చేస్తున్నారంటే ఆల్మోస్ట్ 130 కిలోమీటర్ వెళ్తుంది నార్మల్లో.
100 ఛార్జ్ చేయకూడదా?
చేయకూడదు, బ్యాటరీ కోసం, సేఫ్టీ కోసం
ఎందుకు? మన అంటే ఇప్పుడు మొన్ననే తీసుకున్నాం మనది S1X 100 charge
చేయవచ్చు. బట్ మ్యాక్సిమం అదే మొబైల్లో హీట్ అవుతుంది, అదే టైపు 95 బెస్ట్.
95 అంటే కొంచెం ఒక 5% 10% తక్కువ తక్కువ ఉంచుకోవాలి.
5% తక్కువ. ఓవర్ చార్జ్ చేయకూడదు.
బ్యాటరీ జీరో దాకా నడిపినావా ఎప్పుడన్నా?
జీరో అయింది లేదు.
అంటే ఒక 10% అట్లా
5% అంత వస్తుంది.
10 అంటే ఒక 10-5% ఉన్నప్పుడే ఛార్జింగ్ పెట్టేసుకుంటావు.
అవును.
ఏమంటారు, ఏమన్నా ట్రబుల్స్ ఏమైనా ఇచ్చినా నువ్వు కొన్నప్పటి నుంచి?
లేదు లేదు, ఇప్పుడు దాకా నాకు ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
1.5 ఇయర్ నుంచి ఎటువంటి ఇష్యూ లేదు?
ఏం ఇష్యూ లేదు.
No issue.
No issues.
ఎవరన్నా బండి కొంటా అంటే కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు, బ్రహ్మాండం ఉంది.
బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చా అంటారు.
అదే మీరు ఫస్ట్ నార్మల్ పెట్రోల్ బైక్ తరా లేదు. మీరు ఏం చేయాలో ప్రాపర్ ప్లాన్ చేసుకోవాలి ఫస్ట్. ఎక్కడ వెళితే ఎక్కడెక్కడ ఛార్జింగ్ పాయింట్ ఉంది, మన బైక్ ఎంత రేంజ్ ఉంది, అదన్నీ ఫస్ట్ కనుక్కోవాలి.
ఓకే బ్రదర్, ఇంకా ఏమంటారు, చాలామందికి కొన్ని కొన్ని ఇష్యూలు వస్తున్నాయి కదా, ఏమంటారు స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే
అది టెక్నాలజీ నేను అప్డేట్ చేస్తే సరిపోతుంది.
అంటే కొన్ని ఇప్పుడు S1 ప్రోలు అవి ఉన్నాయి కదా, కొన్ని బండ్లు నేను ఓలా మన ఎక్స్పీరియన్స్ సెంటర్ కాడ చూసిన వాళ్ళు ఏమంటారంటే నా బండి
సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే ఉంది సార్, ఇష్యూస్ ఉంది. అన్ని అంత బండి ఇష్యూస్ ఉంది. పెట్రోల్ బైక్లో ఇంజిన్ ఇష్యూస్ ఉంది, అన్ని బైక్లో ఉంటుంది. మీరు సాఫ్ట్వేర్ అప్డేట్ ఏం అప్డేట్ ఉందో అక్కడ వెళ్ళిపోయి చేసుకోవచ్చు.
ఓకే,
ఉంది ఉంది, అన్ని బైకులు ఉన్నాయి, ఏ బైక్లో ఇష్యూస్ లేదు.
ఇష్యూ లేదు. మళ్ళీ ఏమంటారు బిల్డ్ క్వాలిటీ బాగాలేదు.
ఇది మెయింటెనెన్స్ ఈజీ. ఓకేనే, నా ఏం ప్రాబ్లం లేదు. 1.5 years ఏం ప్రాబ్లం లేదు. బట్ పికప్ అన్నీ బాగుంది.
వర్షంలో నడిపినావా?
ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం.
వర్షంలో ఏమంటారు ఈ బ్రేకులు వర్షంలో
బ్రేక్ ఇది one of the best brake actually. Combine braking system
ఏమంటే ఇప్పుడు రిస్క్ అయింది మామూలా?
ఇది. కంబైన్ బ్రేకింగ్ సిస్టమ్ చెప్తారు డిస్క్లే. సో ఒక బ్రేక్ పెడితే ఎక్కువ బ్రేక్ కంబైన్డ్ అవి రెండు కనెక్ట్ అవి బ్రేక్ అవుతుంది.
అచ్చా, ఒక బ్రేక్ ప్రెస్ చేస్తే ఇంకో బ్రేక్ కూడా వర్క్ అవుతుంది.
అవుతుంది.
ఏమంటారు ఇంకా ఇప్పటివరకు ఏమన్నా ఇప్పుడు మన సర్వీస్ ఎట్లుంది?
సర్వీస్ అన్ని బైక్ ఏం అలా సర్వీస్ ఏం లేదు. డిస్క్ ఆయిల్ అది మాత్రం చేంజ్ చేయాలి.
ఇప్పుడు బ్రేకులు పోతే అవి
అన్ని టైర్ ఏమో ప్రాబ్లం ఎంత టైరు
ఇప్పుడు ఏమంటారు మన ఎక్స్పీరియన్స్ సెంటర్లలో, ఓలా ఎక్స్పీరియన్స్ సెంటర్లలో వాళ్ళు సర్వీస్ అంటే కస్టమర్కి కరెక్ట్ రెస్పాన్స్ కావట్లే అంటారు, లేకపోతే ఇట్లాంటి ఇష్యూలు ఉన్నాయి కదా.
అదేం ప్రాబ్లం లేదు. అది ఇనిషియల్గా అన్ని సర్వీస్లో వస్తుంది, టైం పెడుతుంది. అది ప్రాపర్ సర్వీస్ కావాలంటే కొంచెం టైం పెడుతుంది. అన్నీ
ఇప్పటివరకు ఎన్నిసార్లు సర్వీస్ అయింది ఇది?
ఒకసారి
ఇప్పుడు మొత్తం టోటల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగినావు?
చూడాలి, చెక్ చేస్తే
<laughs> నార్మల్గా చూస్తావు కదా పోయేటప్పుడు. ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు బండి కొనాలి, కొత్త బండి కొనాలంటే నువ్వేమంటావు?
అన్నీ కొనవచ్చు సార్, ఏం ప్రాబ్లం లేదు.
ఆరామ్సే కొనుక్కోవచ్చు. ఏమంటారు ఈ 46 ఎక్కింది.
ఆగింది, చార్జ్ ఎక్కుతుంది.
ఎంత ఎంత?
ఇంకో 5 minutes అవుతే 50 అవుతుంది. 70% కావాలంటే 1:15 అవుతుంది. అన్నీ ఇక్కడనే వస్తుంది అప్డేట్ మీకు.
ఇప్పుడు 75 కావాలంటే మనకు ఎంత టైం కావాలి మొత్తం?
అదే 45-50 మినిట్స్.
45 మినిట్స్లో మొత్తం 75 ఫుల్, అంటే 75 అయిపోతుంది.
అవుతుంది.
ఇక 1 అవర్లో మొత్తం 100 అయిపోతుంది.
ఇక్కడ 100 అవ్వదు, 70నే మ్యాక్సిమం.
100 కాదా?
హైపర్ చార్జ్లో మ్యాక్సిమం 70నే, 100 అవ్వదు.
ఇదో ట్విస్ట్ ఉందా ఇలా?
అవునవును, ఎలా అంటే బ్యాటరీ హీట్ అవుతుంది హైపర్ చార్జ్లో.
ఓకే.
సో 70నే మ్యాక్సిమం కట్ ఆఫ్.
అంటే హీట్ ఎందుకు అవుతుంది?
బ్యాటరీ కదా హైపర్ చార్జ్, ఫాస్ట్ చార్జింగ్ కోసం మీ హీట్ అవుతుంది.
ఫాస్ట్ ఓకే. అంటే మనం ఇక ఇది మనకు 75 కథం.
70
అదే 70 70 అంటే 70కి కట్ ఆఫ్ అయిద్దా?
మీరు అయితే ఆల్మోస్ట్ 110, 80 to 110 kilometre దాకా పోవచ్చు. ఎక్కువ మోడ్లో అంటే 110, నార్మల్ మోడ్లో 80-90 కిలోమీటర్ పోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ రేంజ్ వస్తుంది చూపిస్తాను.
ఓకే. ఏమంటారు ఇప్పుడు నువ్వు ఎంత వస్తుంది మైలేజ్ నీది? ఇది
ఇది మైలేజ్ అలా లేదు సార్, ఇది వాళ్ళే ఇక్కడ చూపిస్తారు కదా.
ఇప్పుడు మీకు రేంజ్ చెప్పారు కదా, ఇప్పుడు ఎంత మీ బండికి ఎంత రేంజ్ చెప్పారు?
ఇది ఉన్నాయిగా ఇప్పుడు 47% ఉందిగా. 80 కిలోమీటర్ ఎక్కువ మోడ్లో వెళ్తుంది. నార్మల్ అంటే 67 కిలోమీటర్ ఇది అసలు వస్తుంది.
ఇది వస్తుంది.
ఇది వస్తుంది. హైపర్ మోడ్, స్పోర్ట్స్ మోడ్ కొంచెం కిలోమీటర్ రేంజ్ తక్కువ వస్తుంది,
ఇక స్పీడ్ పెరిగే కొద్దీ రేంజ్ తక్కువ అయిపోతుంది.
తక్కువ వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఇది మోడల్ ఏంది? ఇది S1 Pro.
S1 Pro
మొత్తం 4 మోడ్లు ఉన్నాయిలే.
4 మోడ్ ఉంది. ఎక్కువ మోడ్ జనరల్ రాదు. మీరు ఈ పవర్ బటన్ లాంగ్ ప్రెస్ అయితే ఎక్కువ మోడ్ వస్తుంది.
Okay.
Normal, general, normal, sports, hyper. నార్మల్లో 60 దాకా వెళ్తుంది స్పీడ్.
అన్న ఇప్పుడు నా Ola S1X మనకు ఏంది హైపర్ లేదు మన దాంట్లో, 3 మోడ్లే ఉంటాయి.
హైపర్ లేదు. అవునవునవును,
మనది ఏమంటారు 4 kilo watt.
4 kilo watt. అవును,
4 kilo watt అంటే ఇప్పుడు ఏమంటారు కరెంటు బిల్లు పరంగా చూస్తే ఇప్పుడు మీకు ఎంత వస్తుంది మంత్లీ?
నేను ఆల్మోస్ట్ ఇట్లా చార్జ్ చేసింది లేదు, అన్నీ హైపర్ చార్జ్.
బెటర్నే మొత్తం.
కరెంట్ బిల్ ఎక్కువ రాదు, అది 1 యూనిట్ 2 యూనిట్ వస్తుంది జాస్తి.
ఇప్పుడు మీకు ఒకసారి ఛార్జ్ చేస్తే ఎన్ని యూనిట్ కాలుతుంది?
1 యూనిట్ 2 యూనిట్ అంతే, అంతే మ్యాక్సిమం.
1 యూనిట్ 2 యూనిట్లు. ఇప్పుడు ఏమంటారు మామూలుగా కిలో వాట్కి 1 యూనిట్ అంటారు అది అంతే.
అదే
ఇప్పుడు ఎగ్జాంపుల్ 3 కిలో వాట్ సంథింగ్ ఉంది, అంటే 3 యూనిట్స్ అంటే
3 యూనిట్ వస్తుంది. 3 రాదు, 2.5 2 ఆ రేంజ్ వస్తుంది
అట్లా అనుకున్న ఒక 25 రూపీస్ అట్లా అంతే.
అంతే అంతే
ఆ రేంజ్లో అంటే ఆ ప్రైజ్లో అయిపోతుంది.
అయిపోతుంది. ఇంకా హైపర్ చార్జ్ మన ఇంటి పక్కన ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు, మీకు అది ఆ చార్జెస్ రాదు.
అదే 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 అదే. ఎట్లుంది మరి బండి పర్ఫార్మెన్స్?
పెర్ఫార్మెన్స్ ఏం ప్రాబ్లం లేదు. ఇనిషియల్ పికప్ పెట్రోల్ బైక్లోనే జాస్తి,
బండి మొత్తం ఏమంటారు బండి రైడింగ్ ఫీలింగ్, బండి పర్ఫార్మెన్స్?
అదే ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం, అదే ఏం ప్రాబ్లం.
ఓకే. ఇప్పటికైతే నీకు బండి అంటే ఇప్పటి వరకు బండి నీకు కొన్నప్పటి నుంచి ఎట్లా ఉంది ఫీల్?
బాగుంది సార్, అదే చెప్తున్నాను, ఏ ప్రాబ్లం లేదు. ఛార్జింగ్ మాత్రం ప్లాన్ చేసుకోవాలి అంతే, వేరేం ఇష్యూస్ లేదు.
అంతే.
ఇక్కడ మీ ఇంజిన్ ఆయిల్ ఏ ఆయిల్ అది ఏం లేదు కదా.
ఓకే.
సో సర్వీసు మీకు ఏం ప్రాబ్లం లేదు. One time investment. But ఏం బ్యాటరీ పోతే మీకు కొంచెం చార్జెస్ 80,000 90,000 వస్తుంది.
అవును.
బట్ ఫస్ట్ టైం మీరు కవరేజ్ చేయాలి. ఫస్ట్ టైం మీరు ఇనిషియల్నే 8,000 10,000 పే చేయాలి.
అవును అవును అలా వారంటీలో కవర్ అయిపోతుంది.
పే చేస్తే బ్యాటరీని కవర్ అవుతుంది. వారంటీలో 8 years మీరు ఇస్తారు వారంటీ ఇస్తారు.
అవునవును. ఇప్పుడు కొత్త బండి కొనాలనుకున్న వాళ్ళకు మరి ఇప్పుడు Ola S1X model తెలుసుగా మీకు.
తెలుసు తెలుసు.
ఇప్పుడు ఈ బండి అంటే ఈ బండి 4 కిలోవాట్ 190 చెప్తారు. మరి ఈ బండి కొనేటోళ్ళకు నువ్వేం ఏం సలహా అంటే నీ సజెషన్?
చేయవచ్చు. అదే ఫస్ట్ వారు ప్లానింగే. వాళ్ళు యూస్ డైలీ 30-40 కిలోమీటర్స్ వెళ్తారంటే Ola బెస్ట్. లేదు 100-200 కిలోమీటర్స్ ఉంటే కొంచెం ప్లాన్ చేసుకోవాలి.
పెట్రోల్ ప్లాన్ చేసుకోవాలి మన ఛార్జ్ ఏమంటారు ఛార్జింగ్ స్టేషన్.
మీరు ఆఫీస్ వెళ్తే ఆఫీస్లో ఛార్జింగ్ పాయింట్ ఉంటే మీరు హోమ్ ఛార్జర్ వేసుకోవచ్చు.
ఓకే
అది స్లోగా ఎక్కుతుంది. ఈవినింగ్ మీరు వెళ్ళేప్పుడు అది ఛార్జ్ ఉంటుంది. అంతే ప్లాన్.
ఓకే ఫైనల్గా అదే ఇప్పుడు ఫైనల్గా మనకు హైపర్ ఛార్జింగ్ అంటే ఏమంటారు ఓన్లీ 75 దాకానే ఎక్కుతుంది ఇది ఇక.
అవును, 70 70 అంతే.
70 70 అంతే, 70 70. ఎక్కడ బ్రదర్ మీది?
నా తమిళనాడు,
తమిళనాడా? తమిళనాడు కుట్టి. ఏం పేరు?
గంగేష్,
గంగేష్ కదా. అచ్చా అచ్చా అచ్చా. ఏమంటారు ఎక్కడ మరి తమిళనాడులో?
Madurai.
Madurai బాగుంటుందట కదా Madurai.
Madurai same, almost same climate. Same Hyderabad Madurai same climate అన్నీ.
అదే సిటీ.
సిటీ పెద్ద సిటీ కాదు, క్లైమేట్ అన్నీ సేమ్ ఉంటుంది.
ఓకే. అంటే ఇక సేమ్ అంతే ఇక.
సేమ్
అదే. ఓకే బ్రదర్, మంచి ఇన్ఫర్మేషన్ మా సబ్స్క్రైబర్లకు షేర్ చేసినందుకు thank you.
thanks, thank you.
Okay సరే. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి చూద్దాం. మన బండికి కూడా కొంచెం ఛార్జింగ్ తక్కువ ఉన్నది. ఇది 70% పెట్టాలట. తీద్దాం. ఇక్కడైతే ఛార్జింగ్ పెడితే ఫ్రీ ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు చాలామంది అడిగిరు అన్నట్టుగా హైపర్ చార్జర్ కాడ వీడియోది, హైపర్ చార్జర్ కాడ వీడియోది అని. మనం ఇప్పుడు వచ్చిన హైపర్ చార్జర్ కాడికి. ఓకే ఇటు సైడ్. ఓకే ఫ్రెండ్స్, గన్ను ఇప్పుడు మనం ఇక్కడ ఈ పైన ఏలుతోటి మన ఫింగర్ తోటి ఇది ప్రెస్ చేయాలి, ఇట్లా వస్తుంది. ఓకే, గన్ను వచ్చిందా? ఇగో పెడుతున్నాను ఛార్జింగ్. నాది వచ్చి ఏమంటారు ఫ్రెండ్స్, 60 ఏమో ఉంది, ఇదేమంటారు 70 ఎక్కుతుందట. ఇక్కడ మన చూడండి ఫ్రెండ్స్, 67 ఉంది, ఒక 70 వరకే ఎక్కుతుందట. నేను మీకు చూపిద్దామని ఇలా ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్. ఇది నాగోల్ దగ్గర ఉంటుంది. తప్పకుండా వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మన దగ్గర నుంచి మామూలుగా ఉండే ఫ్రెండ్స్ వీడియోలు, బోనాల వీడియో ఉన్నది నెక్స్ట్ రేపు, అంటే రేపు పొద్దున మార్నింగ్ టైంలో పెడతా బోనాల వీడియో, 2 అవర్స్ వీడియో. మొత్తం గోల్కొండ కిరాకన కిరాకు చూపించిన, కింద నుంచి మీ దాకా A to Z చూపించిన. మంచి లొకేషన్లు ఉంటాయి అందులో, మన సినిమా మూవీస్ అయ్యే లొకేషన్లు ఉంటాయి కదా, అట్లాంటివి ఉంటాయి. ఒక రేపన్నా ఎల్లుండన్నా పెడతా, అది 2 గంటల వీడియో ఉంటుంది, ఏకదమ్ ఉంటుంది ఫ్రెండ్స్. అది చూసిడానికో గోల్కొండ టూర్ అయిపోతుంది, మళ్ళీ గోల్కొండ బోనాలు ఎట్లుంటాయి అనేది కూడా మొత్తం ఉంటుంది. ఒక మంచి ఫీల్ వస్తుంది మీకు, కిరాక్ ఎంజాయ్ చేయరు మీరు. దా 70 దాకా ఎక్కి ఇది కట్ ఆఫ్ అవుతుందట చూడండి ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్ ఎక్కుతుంది. ఏమి చాలా అంటే చాలా ఫాస్ట్ ఎక్కుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నా వీడియోలు లెంత్ ఉంటాయి, నేను కష్టపడేది కూడా అట్లే ఉంటుంది. ఇప్పుడు ఒక వీడియో చేయాలంటే ఒక రోజు పడుతుంది, దాన్ని ఎడిటింగ్ చేయాలంటే ఒక రోజు పడుతుంది. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏం చేసేది లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉన్నా ఏదున్నా కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నేను మంచి ఇన్ఫర్మేషన్తోనే మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలతో మీ ముందుకు వస్తా. ఇది 68 ఉంది, ఏమంటారు 68 ఉంది. 70 ఎక్కిన తర్వాత కట్ ఆఫ్ అయిపోతాను అంటారు. ఇంకా ముందు ముందు మనం కూడా దీని గురించి మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను కూడా ఇంకా దీని గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకా రాబోయే వీడియోలలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మీకు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు నేను ఇది ఇవాళ ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నా. ఫస్ట్ టైం హైపర్ చార్జర్ దగ్గర మనం మన బండికి ఛార్జింగ్ పెట్టినాం. ఇది ఏమంటారు ఫ్రెండ్స్, నాగోల్ ఏరియాలో ఉంటుంది ఇది. ఈ హైపర్ చార్జర్ ఒకటే వర్క్ అవుతుందట, ఇంకోటి వర్క్ అవుతలేదట. ఇక మన కెమెరామెన్ హాయ్ చెప్పు. ఇక మా కెమెరామెన్ హాస్టల్కి పోతుంది ఫ్రెండ్స్ రేపన్న ఎల్లుండన్న. ఇక అప్పటి నుంచి నేనే తీసుకోవాలి వీడియోలు. జర సపోర్ట్ చేయండి, కష్టాన్ని గుర్తించండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అదైతే మా కెమెరామెన్ పోతాను ఫ్రెండ్స్, నాకు ఇదో బాధ. ఇక ఇవాళనే షూలు తీసుకున్నా ఫ్రెండ్స్, ఏమంటారు షూలు తీసుకున్నా. ఇక ఏమంటారు మనం వెళ్ళింది ఇక ఈ వీడియోలో అంటే ఈ హైపర్ చార్జర్ చూపిద్దామని వెళ్ళినాం, హైపర్ చార్జర్ చూపిద్దామని వెళ్ళినాం. ఇక పనిలా పని మా బిడ్డకు కూడా షూలు తీసుకున్నాం. అంటే మా ముగ్గురు బిడ్డలకు 3 స్కూల్ షూలు ఇవి మొత్తం. ఈమెకేమో ఒక బ్లాకు వైటు, ఇంకో ఇద్దరు మా చిన్నపిల్లలు ఉన్నారు. మా బిడ్డ ఇంకో ఇద్దరు బిడ్డలకు బ్లాక్ షూ, మొత్తం 4 షూలు తీసుకున్నా.
నన్ను మాత్రం అందరూ మంచిగా చూస్తారు ఫ్రెండ్స్. నేను చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తానేమో వీళ్ళకు, అందరు వెళ్ళే చూస్తారు. ఇక్కడ ఏమిది ఏమంటారు, ఇక్కడ కూడా చూపిస్తుంది ఫ్రెండ్స్, 70 అని చూపిస్తుంది మనకు క్లియర్ కట్గా. చూడండి ఇక్కడ చూపిస్తాను చూడండి 70 అని. ఇక్కడ అంటే 70 ఎక్కితే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంతే. ఇక 70 కంటే ఎక్కువ పెట్టుకోవద్దు ఇక్కడ. ఇది అట్లుంది ఫ్రెండ్స్ మన హైపర్ చార్జర్ ముచ్చట. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్.
4 to hyper.
Okay friends, ఇక మన 70 ఎక్కింది. ఇక ఈ అన్నోళ్ళు పెట్టుకుంటారు బ్యాటరీ, తీద్దాం మనం. ఓకేనా నీ బండిది? దా
యూట్యూబా?
Kirrak Kaka channel, Kirrak Kaka channel పెట్టుకోరు ఇక.
హెల్మెట్ ఇక్కడ
తీసినాం గన్ను పట్టుకో.
ఫాస్ట్ చార్జర్ మనకు రోజు ఏం అవసరం ఉంటుంది?
ఇక గిట్లా ఎటన్నా ఇటు వచ్చినప్పుడు రివర్స్ అన్నీ ఉంటాయి, కాకపోతే టచ్ ఇవి ఉండయి.
రివర్స్ వస్తుందా ఇది? రివర్స్ వస్తుందా? అన్నీ ఉంటాయిరా. దానికి బదులు ఈడకి ఇచ్చిర్రు ఆప్షన్ అంతే.
మనకి ఏమంటారు ఈ టచ్
సేమ్ బయట స్కూటీ లాగా ఉంది, కాకపోతే ఎలక్ట్రిక్ స్కూటీ.
ఎలక్ట్రిక్ స్కూటీ అంటే ఇక నాకు
వర్షానికి కూడా నిజానికి ఇది బెటరే అన్న, సేఫ్టీ లాగా. ఇది వాటర్ ఏం
ఓ వర్షంలో గంట సేపు కొట్టినా బండి, ఇక మనకు అట్లాంటి భయాలు ఉండదు బండి బయట పోతే.
సిటీలో బెటరే ఇది. మాకు ఇప్పుడు లోకల్లో నడిపేటోళ్ళకే ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే ఇది స్పీడ్ ఛార్జర్ లేదు, ఏ ఛార్జర్ లేదు, ఏముంటాయి ఆడ? ఇప్పుడు ఏందో నేను వచ్చినా కదా లోకల్ చూద్దాం ఒకసారి అన్నట్టు తీసుకు.
సిటీ ఇప్పుడు మీ బండి ఎన్ని రోజులు కొనుక్కొని?
కరెక్ట్
2 years?
1 year.
1 year.
మొన్న 5th
Okay okay. ఇప్పుడు ఏమంటారు, ఎన్ని కిలో వర్స్ అది?
2 కిలో వాట్స్ ఉన్నట్టుంది.
2 kilo watts. అచ్చా, అంటే ఇప్పుడు ఎంతసేపు పెట్టాలి ఇప్పుడు మీరు ఛార్జింగ్ ఇప్పుడు?
చూడాలి, 61 ఏదో ఉంది. ఇటు వచ్చినాం కదా, ఇక్కడ ఇంతకుముందు ఒకసారి చూసాను నేను, అరే ఇటు వస్తున్నాం కదా చూద్దాంలే ఒకసారి అన్నట్టు.
అదే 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 రైట్, పెట్టేసిన. మనది పెట్టేసినాం ఫ్రెండ్స్, మన బండిది తీసినాం, ఈ బ్రదర్ వాళ్ళది పెట్టేసినాం. మన బండి ఎక్కడ ఉంటే అక్కడ మన బండిని ఓలా బండి కొన్నోళ్ళు కూడా ఎట్లా చూస్తారు చూడు, అట్లుంటుంది మరి మనతో లెక్క మామూలుగా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మన బండి అయితే 70% ఛార్జింగ్ ఎక్కింది. ఈడ ఛార్జింగ్ పెడితే మన హైపర్ ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ పెడితే 70 వరకు ఎక్కుతుంది. ఓకేనా? ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను ప్రతి డౌట్ను క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీకు Kirrak Kaka, bye bye, tata, see you, enjoy. Okay friends, వెళ్దాం. Bye brother.
వాళ్ళు కూడా 70% పెట్టుకున్నారు, పోతారు. మనం కూడా పోదాం. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం ఇంటికి ఇక.